హాయ్ మాయా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా ఏంటి? అదే మాయా, మనం ఎలా పూరి వచ్చాం, కోనార్క్ సన్ టెంపుల్ కూడా చూసాం. దాంతోపాటు చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటైన లింగరాజ్ టెంపుల్, భువనేశ్వర్లో అతిపెద్ద దేవాలయం లింగరాజ్ దేవాలయం. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, హరిహర క్షేత్రం. హరిహర అంటే ఏంటనుకుంటున్నారా? హరిహర అంటే హరి అంటే శ్రీ మహావిష్ణువు, హర అంటే శివుడు. అందుకే హరిహర దేవాలయం అంటే వాళ్ళిద్దరిని కలిపి పూజిస్తారు కాబట్టి దీన్ని హరిహర దేవాలయం అని అంటారు. అసలు మామూలుగా గుడి అయితే 11th సెంచరీలో కట్టారు. అసలు బాబోయ్, మామూలుగా లోపలికి వెళ్ళగానే అసలు మామూలుగా ఒక రకం కాదు చెప్పాలంటే, బోల్డ్ అసలు చెప్పలేనన్ని. మనం లెక్క, నేనైతే లెక్క పెట్టలేదు. దగ్గర దగ్గరగా నేను చాలా చాలా దేవాలయం చూసాను. దగ్గర దగ్గరగా మొత్తం సోమనాథుని, మొత్తం అన్ని శివుడికి సంబంధించినవి లింగాలు ఏంటి మొత్తం అన్నీ ఎక్కడెక్కడ మొత్తం జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి లోపల. ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది బయట. ఒక మన పక్కనే ఏం కాదు, ఎంట్రీ గేట్ పక్కన ఫోన్లు మొబైల్ అన్నీ పెట్టుకునేవి ఉంటాయి. దాని పక్కనే ఎంట్రీ అయ్యడానికి సింహద్వారం లోపల నుంచి వెళ్ళడానికి ఉంటుంది. ఇదే సింహద్వారం. ఇదేంటనుకుంటున్నారా? ఇదే గుడి. నేను లోపలికి ఫోన్లు అయితే ఎలవ్ లేవు. బయట నుంచి వ్యూ పాయింట్ చూద్దామంటే ఓ పక్కన గైడు హలో రావాలి అంటున్నారు మరి ఫోన్ చేసి. అది మరి ఇబ్బంది. మీకు నా నుంచి ఒక సలహా ఏంటంటే, ఇలాంటి చోట్లకి, ఇలాంటి పురాతన కాలమైన గుళ్ళకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ మాత్రం మీరు ట్రావెల్ కానీ అలాంటి ట్రావెల్ టూరిస్ట్ బస్సులు కానీ అలాంటివి చేయకండి. ఎందుకంటే మనకి వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వరు. ఎక్కువ టైం అయినప్పుడు మనం ఎక్కువ టైం చూడడానికి కానీ దాని గురించి తెలుసుకోవడానికి కానీ మన దగ్గర టైం ఉండదు. ఆ టైం ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఆ టైంలో మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది యూజ్ చేసుకోవాలి, లేకపోతే మనం ప్రైవేట్గా ఒక వెహికల్ అనేది కట్టించుకొని అక్కడికి వెళ్ళాలి. అంతేగాని మన ట్రావెలింగ్ బస్సులో, టూరిస్ట్ బస్సులో వెళ్ళడం వల్ల ఏంటంటే మనకి డిసడ్వాంటేజ్ ఇదే, తక్కువ టైము చూడటానికి. మీరు నేను వెళ్ళినట్టు కొంచెం వెళ్ళండి, పర్వాలేదు, కానీ ఏంటంటే ఎక్కువ టైం అనేది ఉండదని నేను చెప్తున్నాను అంతే. గైడ్ ఫోన్ చేయడానికి బయటకు వస్తుంటే ఇక్కడ ఇదే నింబు పానీ నింబు పానీ అన్నాడని చెప్పి వెళ్ళా. 10 రూపాయలు తీసుకున్నాడు. కొంచెం మసాలా, కొంచెం తీగ, కొంచెం అలా ఉంది. మరి కొంచెం మీరు కూడా ట్రై చేయండి, కొంచెం ఆ టైంలో ఎనర్జీ కింద అది.